Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. telangana లో phone tapping ఎంత కలకలం రేపుతుందో, ఎంత ప్రకన ప్రకంపనలు రేపుతుందో అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలు ముఖ్యమంత్రి revanthreddyకి సంబంధించిన అన్ని ఫోన్ కాల్స్ను praneethrao రికార్డ్ చేసి బీఆర్ఎస్కు అందించాడని వార్తలు రావడం, పోలీసుల విచారణలో నిర్ధారణ కావడం కూడా తెలిసిందే. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్లోనూ ప్రకంపనలు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్లోనూ టెన్షన్ టెన్షన్ కనిపిస్తుంది. ఎందుకంటే అప్పట్లో కాంగ్రెస్ నాయకుల ఫోన్లను ట్యాప్ చేయించిన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి kcr తన సొంత పార్టీ నేతలపై కూడా అదే అస్త్రాన్ని ప్రయోగించారట. తమ పార్టీ నేతలు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏమేం చేస్తున్నారు, ఎవరిని కలుస్తున్నారన్న విషయాన్ని కూడా kcr phone tapping ద్వారానే తెలుసుకున్నారట. ఇదే కారణంగా, ఇదే ఆయుధంతో ఆయన బీఆర్ఎస్ పార్టీని కంట్రోల్ చేశారట. ఇప్పుడు బీఆర్ఎస్లో ఇదే విషయమై కలకలం చెలరేగుతోంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాజకీయ నాయకులు, సినిమా ప్రముఖులు, మీడియా వీరందరి ఫోన్లు ట్యాప్ చేయించిన kcr సొంత పార్టీ నేతలను ఎలా వదిలేస్తారని అనుకున్నారు. ఎస్, ఆయన తమ పార్టీలోని కీలకమైన నేతలను, తనతో ఎప్పుడూ టచ్లో ఉన్న వారి ఫోన్స్ కూడా ట్యాప్ చేయించారట. పోలీసుల విచారణలో బీఆర్ఎస్ నేతల ప్రస్తావన కూడా వస్తున్నట్టుగా ఉంది. ఇంకా అధికారిక ప్రకటన రాలేదు, కానీ బీఆర్ఎస్ నేతల ఫోన్ కాల్స్ కూడా kcr ఖచ్చితంగా ట్యాప్ చేశారు. వారి ప్రతి కదలికను విన్నారు. ఎన్నికల సమయంలో తమ పార్టీ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరైనా జంప్ అయ్యే అవకాశం ఉందా, ఇలాంటి విషయాలన్నింటినీ kcr స్వయంగా తెలుసుకునేందుకు ఫోన్ ట్యాపింగ్ను తమ పార్టీ నేతలపైనే అస్త్రంగా మలుచుకున్నారట. తమ పార్టీ నేతల ప్రతి కదలికను గమనించారట. వారి ప్రతి మాటను విన్నారట. ఇప్పుడు బీఆర్ఎస్లో ఈ వ్యవహారం కలకలం రేపుతోంది, గగ్గోలు పుట్టిస్తోంది. బీఆర్ఎస్ వర్గాలు అనుమానిస్తున్న ప్రకారం errabelli నేతృత్వంలోనే గులాబీ నేతల phone tapping జరిగింది. వాళ్ళ ప్రతి కదలికను errabelli phone tapping ద్వారా పర్యవేక్షించారు. ప్రతి సమాచారాన్ని కేసీఆర్కు అందించారు. ఈ సమాచారంతో kcr చాలామంది నేతలపై వ్యక్తిగతంగా నిఘా పెట్టగలిగారు. వారి కదలికలపై ఆజమాయిషి చూపించగలిగారు. ఎవరెవరు జారుకునే అవకాశం ఉంది, ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరు ఓడిపోయే అవకాశం ఉంది, ఎవరి మనసులో ఏముంది, తన గురించి ఎవరేమనుకుంటున్నారు, ఇలాంటి విషయాలన్నీ బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీల వ్యక్తిగత విషయాలను కూడా kcr స్వయంగా ఈ phone tapping ద్వారా తెలుసుకున్నట్లు సమాచారం. అయితే దీనిపై ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే praneethrao కు సంబంధించిన ఇంకా పూర్తి విచారణ కొనసాగుతోంది. పూర్తి స్థాయి సమాచారం రావాల్సి ఉంది. Praneethrao ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు, ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నేతల ఫోన్లతో ట్యాప్ చేసిన మాట దాదాపు ఖరారైపోయింది. బీఆర్ఎస్ నేతలు, ఇతర పార్టీల నేతలు, వ్యాపారవేత్తలు, సినిమా ప్రముఖులు ప్రముఖులు వీరందరి ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లే చెప్తున్నారు. బీఆర్ఎస్ నేతలకు సంబంధించి ఎవరెవరి ఫోన్లు ట్యాప్ జరిగాయి, ఎవరెవరి సమాచారాన్ని kcrకు లీక్ చేశారన్న విషయమై ఇప్పటికే క్లారిటీ లేదు. కానీ వచ్చే రెండు మూడు రోజుల praneethrao విచారణలో దీనికి సంబంధించి స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం ఉందట. అసలు ఇది జరిగిందా, kcr ఇలా చేశారా అంటే బీఆర్ఎస్ వర్గాలే చెప్తున్నాయి చేసే అవకాశం చాలా ఉంది. కాంగ్రెస్ పార్టీ మొత్తంలో గుట్టుమట్టు తెలుసుకునే ప్రయత్నం చేసిన kcr సొంత పార్టీలో ఏం జరుగుతుందో తెలుసుకోరా, తెలుసుకునే ప్రయత్నం చేయరా? ఖచ్చితంగా బీఆర్ఎస్లో కూడా phone tapping జరిగే ఉంటుందని గులాబీ నేతలు, గులాబీ వర్గాలు నమ్ముతున్నాయి.